సాధారణంగా ఒక ప్రభుత్వం తరపున ప్రభుత్వంలో రిజిస్టర్ అయినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైతే ఉంటారో వాళ్ళని శాసనసభ సమావేశాలకు అనుమతించాలో, ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు అనుమతించాలి. ఆంధ్రప్రదేశ్లో దౌర్భాగ్యం ఏమైందంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈవెన్ విభజన గొడవలు జరుగుతున్నప్పుడు కూడా అన్ని పార్టీలకి ఇదే అన్ని ఛానళ్ళు, అన్ని పత్రికలు అనుమతించబడ్డాయి ఆ రోజున. కానీ విభజన తర్వాతన తెలంగాణలో మొట్టమొదట కేసీఆర్ ప్రారంభించినటువంటి ప్రత్యక్ష దాడి మీడియా మీద, ఆ రోజున TV9, ఏబిఎన్లని బ్యాన్ చేసినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో ఆ రోజు నుండి ఇక మీడియా అనేటటువంటిది దరిద్రంగా తయారైపోయింది. మీడియా బతుకులు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ప్రతిపక్షానికి సంబంధించిన అనుకూలంగా ఉన్నారని పేరుతో లేదా వీళ్ళకి నిలదీసే వార్తలు వేస్తే వాళ్ళని తొక్కి పడేయడం అనేటువంటి జరుగుతుంది. 2014-19 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీవీ సాక్షులను రాకుండా చేశారు, ప్రసారాలు రాకుండా చేశారు.